నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనను రాష్ట్ర ప్రజలు బ్యారేజీ వేసుకోవాలని రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ అన్నారు. అవనిగడ్డలోని ఎన్ఆర్ఐ వికాస్ ప్రాంగణంలో అగ్నికుల క్షత్రియుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగిడి సాంబశివరావు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో మోపిదేవి వెంకటరమణ, అవనిగడ్డ శాసనసభ్యులు సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు, రైతు విభాగం జోనల్ ఇన్ఛార్జ్ కడవకొల్లు నరసింహారావులు అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబో సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. మరోమారు జగన్ను ముఖ్యమంత్రిని చేసుకోవటానికి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. శాసనసభ్యులు రమేష్ బాబు గెలిచిన నాటి నుండి ప్రజలతో మమేకమవుతూ నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందారని కొనియాడారు. రాజకీయ నేపథ్యమున్న ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు సింహాద్రి చంద్రశేఖరరావును ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. చెప్పిన దానికంటే మిన్నగా ముఖ్యమంత్రి జగన్ పరిపాలన చేశారని అన్నారు. ముఖ్యమంత్రి అగ్నికుల క్షత్రియులకు మేనిఫెస్టోలో చెప్పిన పథకాలను సైతం అమలు పరిచిన ఘనత ఒక్క జగన్కే దక్కుతుందని అన్నారు. అగ్నికుల క్షత్రియులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి రాబోయే రోజుల్లో మరోమారు జగన్ను ముఖ్యమంత్రిని చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు వల్లభనేని మణికంఠ, నియోజకవర్గ అధ్యక్షులు కోలా హరికృష్ణ, చిలకలపూడి ధర్మారావులతో పాటు పెద్ద సంఖ్యలో అగ్నికుల క్షత్రియుల సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆరు వందల ఎనభై రెండు బోట్లు ఉండేయండి గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా. కానీ డెబ్బై రెండు బోట్లకే సబ్సిడీ వచ్చేది ఆరు రూపాయల చొప్పున. ఎంత వచ్చేదయ్యా అంటే సంవత్సరానికి నాలుగు లక్షల ముప్పై వేలు వచ్చేది. అదే ఐదు సంవత్సరాలు కలుపుకుంటే కలుపుకుంటే ఇరవై ఒక్క లక్ష వచ్చేది. కానీ ఆరు వందల ఎనభై రెండు బోట్లకి ఇప్పుడు మన దగ్గరికి వచ్చేసరికి పదకొండు వందల డెబ్బై బోట్లు అయినాయి. ఒకసారి ఈ మాటలు కొంచెం గమనించాల్సిన అవసరం ఉంది మీరందరూ కూడా. పదకొండు వందల డెబ్బై బోట్లు అయితే ఇప్పుడు సబ్సిడీ ఇచ్చేది పది వందల ఇరవై బోట్లు సబ్సిడీ ఇస్తున్నారు. మరి గతంలో ఆరు వందల ఎనభై రెండు బోట్లుంటే డెబ్బై రెండు బోట్లకే సబ్సిడీ ఇచ్చి నా మాత్రంగా మేమేదో సబ్సిడీ ఇస్తున్నాం, మీ అఖిల కుల క్షత్రియులందరినీ కూడా బాగు చేస్తున్నాం, మిమ్మల్ని గొప్పవాళ్ళని చేసేస్తాం అని ప్రచారాలే తప్పితే ఆరు వందల ఎనభై రెండు బోట్లు ఏంటి, డెబ్బై రెండు బోట్లు సబ్సిడీ ఇవ్వటం ఏంటా అని మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది లబ్ధిదారులు ఉంటే ఆ లబ్ధిదారులందరికీ ఇవ్వండి, పార్టీ చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు అని నినాదంతో ఆయన ముందుకెళ్తే మన స్థానిక శాసనసభ్యులు కూడా అదే పద్ధతిలో ఇంటి మీద జెండా చూడొద్దు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ మన సంక్షేమ పథకాలు అందాలి అనే కాంక్షతో మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది పది వందల ఇరవై బోట్లకయ్యా. కానీ ఉండాది పదకొండు వందల డెబ్బైయే, ఒక నూట యాభై బోట్లకే ఇంజిన్ లేవు. దాని మూలంగా ఆయిల్ సబ్సిడీ రాలా. ఎంత అయ్యా ఇచ్చిందంటే సంవత్సరానికి రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు. బాబు నాలుగు లక్షల యాభై వేలు ఎక్కడ, రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ఎక్కడ సంవత్సరానికి? ఎవరు సంక్షేమం చూశారు, ఎవరు కష్టపడే పేదవాడికి ఆసరాగా ఉండారా అని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూస్తుంటే వెయ్యి బోట్లు అంటే వెయ్యి మంది బోటు ఓనర్లు రావచ్చు, నాలుగు వేల మంది దీని మీద వల ఏటకెళ్ళే మనుషులకి వాళ్ళకి ఎంత ఇస్తున్నారా అంటే ఇరవై మూడు కోట్ల రూపాయలు. వేట నిషేధం టైంలో రెండు నెలల సమయంలో పదివేల చొప్పున ఐదు సంవత్సరాలకి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? ఎందుకని ఇవ్వలా? ఏమైనా ఈ డబ్బులు అని అడుగుతున్నా నేను. బడ్జెట్ చంద్రబాబు నాయుడు గారి టైంలో అంతే, జగన్మోహన్ రెడ్డి గారి బడ్జెట్ అంతే. ఆ డబ్బులు ఏమైనాయి? ఈ డబ్బులు ఇట్లా మేము లెక్కల ప్రకారంగా ఇళ్ళకి ఎందుకు వచ్చినాయి? ఏం చేశారు ఆ డబ్బులని? మొత్తం తినేశారు, దోపిడీ దొంగల్లాగా తినేశారు. పేదవాడిని పట్టించుకోవాలా? చెట్టు నీరు పేరుతో రెండు లక్షల రూపాయలు వర్క్ చేసి ఇరవై లక్షల రూపాయలు బిల్లు చేయించుకున్న గనులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇవాళ చెబుతూ ఉంటే కొంతమందికి విడ్డూరంగా అనిపించవచ్చు. ఒక ఉదాహరణ చెప్తా. దాలిపర్రులో ఘంటసాల మండలం ఐదు గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఐదు గ్రామాలకు ఐదు వేల ఎకరాల ఆయకట్టు గుండేరు మీద ఉంటుంది. రెండు ఎత్తిపోతల పథకాలకి తెలుగుదేశం గవర్నమెంట్లో ఎస్టిమేట్ వేస్తే పది కోట్ల నలభై ఐదు లక్షలు ఎస్టిమేట్ అయ్యా. మన ఎమ్మెల్యే గారు రమేష్ గారు గెలిచిన వెంటనే ఆ రైతులందరూ వచ్చి అడిగితే, బాబు ఈ పది మోటార్లు పెడతాకి ఇంత ఖర్చు అవ్వదు, నాకు చెరువులు ఉన్నాయి, ఇవాళకి నేను వ్యవసాయం చేస్తున్నా, నేను చేసి పెడతానంటే వచ్చిన ఎనభై మంది మాకు నీళ్లు వస్తే చాలు మీరు చేసి పెట్టండి అంటే అది ఎంత అయిందో ఖర్చు తెలుసా? తెలుగుదేశం గవర్నమెంట్లో పది కోట్ల నలభై ఐదు లక్షలు ఎస్టిమేట్ వేస్తే ఇరవై నాలుగు లక్షల రూపాయలతో పది పంపులు పెట్టి ఐదు సంవత్సరాల పంట, ఐదు వేల ఎకరాల పంట తీసుకెళ్లారు రైతులు. ఏమైపోయినాయి ఆ పది కోట్ల ఇరవై లక్షలు? ఎక్కడికి వెళ్ళాయి? తెలుగుదేశం నాయకులు జేబుల్లోకి వెళ్ళి. అవునా కాదా? ఇళ్ల స్థలాలు ఇస్తే, ఇళ్ల స్థలాలు పట్టా ఇప్పిస్తే కమిషను, ఫంక్షన్ ఇప్పిస్తే కమిషను. ఇప్పుడు ఏదైనా ఉందా అలాంటిది? మీ అందరికీ ఆలోచన చేయండి, మీరు ఆలోచన పరులు. మా రమేష్ గారు చెప్తూ ఉంటారు, జపాన్లో ఉండా తెలివితేటలు మన వాళ్ళందరికీ ఉంటాయని. ఆ పడవ చెక్కేటప్పుడు, ఆ సముద్రంలో ఏటకెళ్ళినప్పుడు ఆ పడే బాధను తప్పుకొని వచ్చే విధానం ఆ తెలివితేటలు మన వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ తెలివితేటల్ని ఉపయోగించి మీరు కూడా తెలివిగా ఆలోచన చేసి ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే బాగుంటుందా, రమేష్ గారు ఉంటే బాగుంటుందా, డాక్టర్ గారు ఉంటే బాగుంటుందా, చంద్రశేఖర్ గారు ఉంటే బాగుంటుందా, లేదా మన జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితులైన మన మోపిదేవి వెంకటరమణ గారికి ఆయనకి మంచి పదవి ఇచ్చి, రాజ్యసభ సభ్యులు ఇచ్చి, నిరంతరం కలిసి మెలిసి తిరిగిన మన మోపిదేవి వెంకటరమణ గారు లాంటి పెద్దలను గౌరవించే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు అయితే, మనం అలాంటి వాటిని గౌరవించాలా? లేదా నాలుగు లక్షల సబ్సిడీ ఇచ్చి ఆరు వందల డెబ్బై రెండు బోట్లకు గాను డెబ్బై రెండు బోట్లకే ఇచ్చి సరిపెట్టిన పాలన కావాలా అని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత.
భారతదేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, ప్రపంచం అల్లకల్లోలం అయింది. ఆంధ్ర రాష్ట్రం మాత్రం జగన్ గారి ఆలోచన మూలంగా ఎక్కడ వాళ్ళకుండ కుంటో సెంటో మెల్లో నగలో కాళ్ళ పట్టాలో అమ్ముకోకుండా ఈ రాష్ట్రంలో చాలా జాగ్రత్తగా చావులు తగ్గించి చూసింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. రెండు సంవత్సరాలు కరోనా పోయింది. ఆ కరోనా పోయిన తర్వాత ఆ బ్రిడ్జి ఆయన్ని అడిగాము, అన్న పదివేల మంది జనాభా ఉన్నారు, హార్ట్ అటాకులు వస్తే ఏదైనా డెలివరీ కేసు వస్తే రాత్రిపూట ఐదారు గంటలు పైన పడుతుంది, చావులు ఉంటున్నాయి, దేవుణ్ణి మీద భారం వేసి తీసుకురావాల్సి వస్తుందని అడిగితే వెంటనే ఆయన అన్న పని చేయొద్దు ముందు ఆలోచన చేస్తుంటే, అన్న ఈ సంవత్సరం బడ్జెట్ ఇబ్బందిగా ఉంది అని. అదేంటన్నా ఆ మాట మాట్లాడతావు, పదివేల మంది జనాభాకి డెబ్బై కిలోమీటర్లు విజయవాడకు ఉండే ఊరు, అటువంటి ఊరినే మనకు ఛాన్స్ పోవడం ఏంటని చెప్పి శాంక్షన్ కోటి తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ వచ్చింది. దీంట్లో తీసుకెళ్ళి మాట్లాడేటప్పుడు అడిగేటప్పుడు మన మోపిదేవి వెంకటరమణ గారు కూడా ఉన్నారు. ఆ శాంక్షన్ వచ్చిన తర్వాత ఆ శాంక్షన్ వచ్చిన తర్వాత మళ్ళా ఆ రోజు ఉన్న ఎస్టిమేట్ ప్రకారం రేట్లు పెరిగినాయి. రేట్లు పెరిగితే ఏం చేయాలంటే మళ్ళా నాబార్డుకి పంపిద్దామని చెప్పారు. నేను ఒకటే మాట చెప్పాను, నూట తొమ్మిది కోట్లు ఉన్నాయి కదా, బ్రిడ్జ్ ఎంత అంత అవుద్దని అడిగాను. బ్రిడ్జ్ నూట తొమ్మిది కోట్లు సరిపోద్ది అని చెప్పారు. ఆ బ్రిడ్జికి టెండర్ పిలవండి, అప్రోచ్ రోడ్లకి మళ్ళీ తర్వాత శాంక్షన్ చేసుకుందాం, ఈ లోపల పని జరుగుతూ ఉంటుంది, ఇది అయ్యేటప్పటికి తొమ్మిది నెలల్లో పది నెలల్లో సంవత్సరం పడుతుంది కదా అని అడిగాను. కానీ ఫైల్ కదల్లా, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఫైల్ కదలలా. ఎందుకు కదలట్లేదని చెప్పి ఎమ్మడబడితే నీ ఎమ్మెల్యే దానికి సపోర్టుగా ఎవరి దగ్గర నుంచి ఇంకొక లెటర్ తెచ్చుకోమన్నారు. ఏంటి ఎమ్మెల్యే సపోర్ట్ ఇంకో లెటర్ తెచ్చుకోమన్నారు అని అనుమానం వచ్చి ఆర్ఎంబీ మినిస్టర్ గారిని అడిగితే అదేముందన్నా లెటర్ ఇస్తా అని చెప్పి ఆర్ఎంబీ మినిస్టర్ గారు లెటర్ ఇచ్చారు. మళ్ళా కదలటలా. ఏంటి కదలటలేదంటే మీ ఎంపీ గారు దీన్ని నాబార్డుకి పంపించమన్నాడు, ఆ ముప్పై కోట్లు కూడా శాంక్షన్ అయిన తర్వాతే ఈ టెండర్ పిలవమన్నారు అని అడిగారు. అదేంటంటే మీ అందరికీ తెలిసింది కదా, ఆ బ్రిడ్జ్ వరకు శాంక్షన్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారితో ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకుని ఆ ముప్పై లక్ష ఆ ముప్పై కోట్ల రూపాయలు మేము శాంక్షన్ తెచ్చుకుంటామండి అంటే వాళ్ళు పంపించరు. సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే అక్కడ ఉన్న ఆయన్ని కేకేసి ఎందుకు అది ఆపాలా, ఆ బ్రిడ్జి కడతా ఉంటారు, బ్రిడ్జి అయిపోతుందని చూపిస్తాం, ఈ లోపల ఆ ముప్పై కోట్లు శాంక్షన్ చేయించుకుంటామని చెప్పి ధనుంజయ రెడ్డి గారితో చెప్పిస్తే అప్పుడు సావు బతుకుల మీద అది టెండర్కి వచ్చింది. ఆ టెండర్ ఎలక్షన్ దగ్గరికి రావడం మూలంగా టెండర్ వేసేవాళ్ళు కాంట్రాక్టర్లు రాలా. కారణం ఏంటంటే ఈ టైంలో బిల్లులు అవటం, ఈ పని చేయడం కష్టం అని చెప్పి అది ఆగింది. దాన్ని పట్టుకుని ఇవాళ చేంజ్ చేస్తా అంట ఆరు నెలల్లో. ఏ నాలుగు సంవత్సరాలు కాదుగా, ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండవు కదా, అప్పుడు ఎందుకు ఛాన్స్ లేకపోయావు? ఎందుకు ఛాన్స్ లేకపోయావు? ఛాన్స్ ఏంటి? అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళు కూడా మేము శాంక్షన్ చేయించేసాం, మేము అయిపోయిందని చెప్పారు. నేను చెప్తుండే ఇవాళ దాన్ని తీసుకొచ్చి నువ్వు ఓటుకు రానన్నావుగా అంటాడు. ఓటుకు ఎందుకు రాకుండా ఉంటాను? అది శాంక్షన్ చేయించా, ఆ నూట తొమ్మిది కోట్లు బ్రిడ్జ్ అవుతుంది, ముప్పై ఇంకా ముప్పై కోట్లు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో మన మోపిదేవి వెంకటరమణ గారు నేను వెళ్ళి కలుస్తాం, మళ్ళీ శాంక్షన్ తెచ్చుకుంటాం, అది అవుతుంది. ఈయన కడతాడా అంటే ఏంటి? ఆ గ్లాస్ గుర్తు మీద పోటీ చేసి ఈయన కడతాడా? ఎక్కడ తెచ్చి కడతాడు? ఎవరు చేస్తారు? నేను ఆ పని చేశాను, ఈ పని చేశాను అంటాడు. ఎక్కడి నుండి పని చేసావు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉండి నువ్వు పని చేయగలిగావు. అక్కడ లేకుండా పని చేయగలుగుతావు? అన్ని పనులు నేనే చేశానని చెప్తావు. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో వచ్చినాయి. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు నీ మూలంగా వచ్చినాయా? బందర్లో మెడికల్ కాలేజీలు తెచ్చారంటావు, పోర్ట్లు వచ్చినాయి. ఆ పోర్ట్లన్నీ నువ్వే ఎంపీగా ఉండవు అన్ని చోట్ల లేదా రకరకాల మనుషులు అక్కడ ఎంపీలుగా ఉన్నారు. రకరకాల మనుషులు అక్కడ ఎంపీలుగా ఉండ పదిహేడు మెడికల్ కాలేజీలు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదకొండు మెడికల్ కాలేజీలే ఉన్నాయి. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో కానీ ఏ గవర్నమెంట్లో కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చినాయి తప్ప గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు రాలా. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఐదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. మన ఇంటి పక్క పోర్టు వచ్చింది, పోర్టుకు పనిచేస్తున్నారు, అదంతా నీ సేవ అని చెప్తావేంటి? ఇంకా చాలాసార్లు వచ్చినాయి పోర్టులు, అక్కడ ఎంపీగా నువ్వే ఉండవా? మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఎంపీగా నువ్వే ఉండవా? నువ్వు చెప్పడానికి ఏముంది? ఆళ్ళ ఈళ్ళ ఐదు లక్షలు ఇచ్చావు, రెండు లక్షలు ఇచ్చావు, కొంటం తప్ప నువ్వేం చేయగలవు? ఏమీ చేయలేవు. జనమే సర్వస్వం అనుకుని జనాన్ని నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏం చేద్దామని ఆయన ఒక మాట చెప్పాడు. ఆ గెడ్డ ఇక్కడ తగల్లా, ఇక్కడ తగల్లా మీ బిడ్డకి. ఆ దేవుడు నాకు చాలా చరిత్ర రాశాడు, ఆ చరిత్ర నేను సృష్టిస్తానని చెప్పాడు. దానికి కారణం ధైర్యం ఎవరంటే ఆ భగవంతుడు దయ, ఈ ప్రజల దీవెనలు అని చెప్తున్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఓడించగలరు? ఎట్లా ఓడించా? దేనికి ఓడించాలా? జనసేనతో కలిసాం, లాగి చూసాం, లాభంలే. బీజేపీని తెచ్చుకున్నావు, మళ్ళా చేసావు, లేదు. ఏంట్రా బాబు అని చెప్పి సర్వేలందరినీ కూర్చోబెట్టి అడిగాడు. అయ్యా నువ్వు చెప్పేదన్నీ అబద్ధాలు, నిన్ను నమ్మటం లేదు, నువ్వు చేసినంత మోసం, ఎన్ని పోటుదారుడు అంటున్నాడు, మోసగారుడు అంటున్నాడు, ఇంతకుముందు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారి వారసత్వం వచ్చింది. ఆయన ఇవాళ నమ్మకం కలిగించాడు, వాగ్దానాలు ఇచ్చాడు, ఆ వాగ్దానం నెరవేర్చాడు. ఆయన మళ్ళీ ఏం చెప్తే చేస్తాడు నువ్వు చెప్పనుకుంటున్నారు. ఆయన క్యారెక్టర్, ఆయన ఆలోచన విధాన్ని ప్రజలు నమ్మారు, నిన్ను అందుకని తిరస్కరిస్తున్నారు అని చెప్పారు. మరి ఏం చేయాలి అంటే క్యారెక్టర్ మీద నిందేసుకోవడం కావాలా? వాళ్ళ చెల్లిని పట్టుకొచ్చి తిట్టిస్తాడు. బతుకంతా నికృష్ట బతుకే. ఎన్టీ రామారావు దగ్గర వాడిపోయి పంచన చేరి ఆయన ఎన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయ్యాడు ఇవాళ చేసిన పనులన్నీ అందరికీ తెలిసినాయే. నిన్నగాక మొన్న ఆ గడ్డెట్టి కొడితే దానికి గులకరాయంట, ఊరినే కొట్టారంట, వీళ్ళే కొట్టించుకున్నారంట. చీకట్టు ఇంకొక ఆయన అంటాడు జెడ్ కేటగిరీ ఉంది, వాళ్ళు ఉండరు వీళ్ళు ఉండరు. ఏ జెడ్ కేటగిరీ ఇందిరాగాంధీకి లేదా? జెడ్ కేటగిరీ రాజీవ్ గాంధీకి లేదా? ఆయన మీద జరగలేదా? అప్పుడు ఎన్ని ఉన్నాయేగా. ఏ
ఈ పిల్లలందరూ బ్యాండ్లు కట్టుకుని బైకులు వేసుకుని వెళ్ళటం, అందరి నాయకులు వెనకాల వస్తారు. కానీ అరవై ఏళ్ల పైన మహిళలు, చిన్నపిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ల పైన మహిళలు ఆయనతో చూసిన, ఆయనతో పాటు కలిసి పరిగెత్తిన విధానం, బస్సు వెళ్తుంటే పరిగెత్తిన విధానం, ఆయన ఆగిపోయి అందరితో మాట్లాడిన విధానం చూసి నాకే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇంతగా ప్రజలతో కలిసిపోయే నాయకుడు అనేది చాలా గొప్ప మన అదృష్టం. కాబట్టి ఈసారి తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. మీ నేను రమేష్ బాబు గారు ఒక మామూలు ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేయటానికి, ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు అంటే ఆయన ఆయనకి సలహాలు ఇచ్చే వ్యక్తి, ఆ స్థాయిలో ఉన్నవాడు. మేము ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేయటానికి వచ్చాం. తర్వాత ఇక్కడ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఎలిచెట్ల దెబ్బ గురించి ఇప్పుడు చెప్పారు. ఎలిచెట్ల దెబ్బ అనేదానికి ఈ నాకు కొంచెం తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఫస్ట్ టైం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కరెంట్ వచ్చింది. ఆ కరెంట్ వచ్చిన దానికి కారణం ఇద్దరు, ముక్కామల నాగభూషణం గారు, ఇంజనీర్ రాధాకృష్ణమూర్తి గారు. ఆయన సూపరింటెండెంట్ ఇంజనీర్గా పనిచేశారు. మా నాన్నగారు అంటుండేవాళ్ళు వీళ్ళు రుణం తీర్చుకోవాలని. ఇద్దరు రుణం నేను తీర్చుకున్నానండి. వాళ్ళిద్దరు రుణం నేను వైద్యపరంగా తీర్చుకున్నాను. మొన్న మీ ఊరు నుంచి వచ్చినప్పుడు చెప్పాను కూడా, ముక్కామల నాగభూషణం గారి అమ్మాయికి నేను ఉచిత వైద్యం చేశాను. అలాగే రాధాకృష్ణమూర్తి గారి భార్యకు కూడా నేనే వైద్యం చేశాను. సో కాబట్టి మీ ఊరు రుణం వాళ్ళకి రావాల్సిన రుణం నేను తీర్చేసుకున్నాను, మీరేం బాధపడక్కర్లేదు. ఆ ఆ రోజున వాళ్ళు లేకపోతే ఆ ఊరికి కరెంట్ వచ్చేది కాదు, నీళ్ళు వచ్చేవి కాదు. ఆ వాళ్ళ రుణం మీ తరపున నేను తీర్చుకున్నాను.
ఆ, కాబట్టి ఈ ఈ దీనికి సా- దీని ముందు మీ అందరి ముందు చెప్పాల్సిన అవసరం లేదు నాకు. నేను మీరందరూ విఘ్నులు, తెలివిగలవాళ్ళు. తర్వాత అందులోనూ మా సీనియర్ నేత స- జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యుడు. ఈ- ఈయన మీకు చాలాసార్లు చెప్పే ఉంటారు, మో- మోపిదేవి వెంకటరమణ గారు. కాబట్టి ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని దీవించాల్సిందిగా కోరుతున్నానండి. నమస్తే.